భారత రాజ్యాంగ రూపకర్త, భారత్ రత్న అవార్డు గ్రహీత నూట ముప్పై నాలుగవ జయంతిని బోధన్లో అధికారులు, ప్రజాప్రతినిధులు ఘనంగా జరుపుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి A C P Srinivas, municipal commissioner Venkata Narayana, tahsildar Vittal, ప్రజా సంఘాల నాయకులు, అంబేద్కర్ అభిమానులు పాల్గొన్నారు.
రాజ్యాంగ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్.
అందరికీ అంబేద్కర్ గారి జయంతి నూట ముప్పై నాలుగు సంవత్సరం జయంతి శుభాకాంక్షలు. మనకు రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని కల్పించి మన భారత ప్రజలమైన మనకు హక్కులు, స్వాతంత్రము, స్వేచ్ఛ, సమానత్వం కల్పించి వారు మనం ఈరోజు ఈ విధంగా దేశంలో ఈ విధంగా ఉండటానికి కారకులు వారు. వారు సదా చిరస్మరణీయులు. వారు ఈ రోజే కాదు, ప్రతిరోజు కూడా వారిని తలుచుకోవాలి. మనకు ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు అందరికీ అందరి వాడు, ఒక ఒక వర్గానికే కాకుండా అందరికి కూడా ఆయన ఆరాధ్య దేవుడు కాబట్టి వారిని ఈరోజు స్మరించుకోవడం మన కర్తవ్యం కాబట్టి అందరు కూడా ఈరోజు.
నమస్కారం. ఈరోజు మనం బోధన్ పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఆ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి అందరికీ తెలిసిన విషయమే. మనం మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశానికి మొదటి న్యాయమంత్రిగా కూడా వారు పనిచేసారు. మన రాజ్యాంగ రూపకర్త కూడా వారే. ఈ సందర్భంగా నేను వాళ్ళ ప్రజలందరినీ కోరేది ఒకటే, వారు చూపిన మార్గంలో అందరు నడిచి.
కి ఈరోజు మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. మన రాజ్యాంగ నిర్మాత గారు తన చిన్నప్పటి నుంచి ఎంతో ఎన్నో కష్టాలను అనుభవించి, ఎన్నో వాళ్ళ స్కూల్లో కానీ లేకపోతే ఎక్కడైనా కానీ చాలా కష్టపడి ఈరోజు మన రాజ్యాంగాన్ని నిర్మించాడు. తను ఎన్నో డాక్టరేట్లను పొందాడు. తను ఆ, సూచించిన ఏదైతే మార్గాలు ఉన్నాయో ఆ మార్గాలను మనము నెమరు వేసుకుంటూ ఈరోజు అందరికీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన.